వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం సాయపూర్లోని గిరిజన బాలికల వసతి గృహాన్ని జూనియర్ సివిల్ జడ్జ్ న్యాయమూర్తి శివలీల సందర్శించారు. గత 2 రోజులుగా హాస్టల్కు చెందిన విద్యార్థులు అస్వస్థకు గురైన సంగతి తెలిసిందే. ఈ విషయంపై బీఆర్ఎస్ నాయకులు న్యాయస్థానంలో దరఖాస్తు చేశారు. అదేవిధంగా ఉన్నత న్యాయస్థానం కూడా ఆదేశాలకు జారీ చేయడంతో గురువారం సాయంత్రం న్యాయమూర్తి శివలీల వసతి గృహాన్ని సందర్శించారు. హాస్టల్లో చికిత్స పొందుతున్న లీలావతి అనే విద్యార్థినితో మాట్లాడారు. మిగతా విద్యార్థులతో కూడా మాట్లాడి హాస్టల్లో అందిస్తున్న భోజనం సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. అస్వస్థకు గురైన కారణాలను ఆరా తీశారు. న్యాయమూర్తి వెంట బార్ అసోసియేషన్ నాయకులు, న్యాయవాదులు ఉన్నారు.
సార్, వాళ్ళు పంపించొద్దన్నారు సార్.
లీగల్ సర్వీసెస్ సార్, మేము వచ్చింది మీరు
లేదు లేదు, సారీ సార్, సారీ సార్, ఎవరిని పంపించేది లేదు. కొంచెం సారీ, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎవరిని కొంచెం అర్థం చేసుకోండి సార్, ఎవరిని పంపిస్తలేదు. ఇందాక ఎమ్మెల్యే గారు వస్తే కూడా అందరిని ఆపేసి ఆయన ఒక్కరిని లోపలికి పంపి.
మేము పని చేయకపోతే మమ్మల్ని మా పేరెంట్స్ని తిడతారు.
ఆంటీ వాళ్ళు తింటారు.
ఆంటీ వాళ్ళు.
వాళ్ళకి పని చేస్తే మంచిగా, లేకపోతే మంచిగా ఉంటుంది.
ఎంత ఇది చూడండి, బయట పొలిటీషియన్ వాళ్ళు ఎంత కొట్లాడుకున్నా ఏం లాభం? వీళ్ళు హెడ్ ఎవరండి? హెడ్ పిలిపియండి.
నేను పిలిపిస్తాను ఇంకొకరిద్దరు మాట్లాడతాను.
ఎవరు?
ఇంకమ్మా?
ఇంకా పప్పు కూడా మంచిగా చేయరు సార్.
పప్పు.
నీళ్ళు నీళ్ళు చేస్తారు.
పప్పు నీళ్లు ఉంటుందంట, దాల్ డైలీ నీళ్ళు. మరి చూడమ్మా, ఇంత జరుగుతుంది కదా, ఈ విషయం మీ వార్డెన్కి చెప్పినావా ఇప్పుడు?
చెప్తాం సార్.
చెప్తే ఏమన్నారు? పట్టించుకోరా?
చెప్తా అని అంటారు సార్. ఏం చెప్తారో మేడంకే తెలుసు, అంటే వాళ్ళకే తెలుసు.
Regularly we used to inform the matter to the warden also, but
Regularly.
we inform
me teachers ఎట్లున్నారమ్మా?
inform the matter
Teacher వాళ్ళు మంచిగా చదివిస్తారు
to the warden,
night time హాస్టల్లో ఎట్లా ఉంది safety?
to the warden.
ఎవరైనా రావడం చేయడం?
She assures that
అదే ఎవరు ఆంటీలంట పొద్దున ఎవరు
she assures that
master.
చెప్పండి.
she will take care of take care of things
బయట నుంచి ఎవరు రారు సార్. ఇంట్లో నుంచి, బాత్రూమ్ కాడ నుంచి.
ఎవరైనా ప్రొటెక్టర్ బాత్రూమ్ కాడ నుంచి,
ఒక్కరోజు భయపడినా మేడం నేను.
బాత్రూమ్ నుంచి బయటి వాళ్ళు వస్తారు. ఎవరు, జెంట్సా లేడీసా?
Gents.
Gents. Night time.
during the night times.
Night time nearly.
ఒక లైన్ కొట్టండి సార్, ఇట్లా ఇట్లా అంటారు కొట్టండి, ఒక లైన్ కొట్టండి.
నేను మా క్లాస్మేట్ పిల్ల వాష్రూమ్కి వచ్చిండే, అయితే ఆడ ట్యాంకీ ఉంది కదా మేడం, ఆ అన్న ఎవరున్నారో ఏమో కానీ నల్లగా కనిపిస్తుండే, భయపడి వచ్చేసినాం మేము.
During the night times. During the night time, some unknown male persons, some unknown male persons,
ఆంటీకి చెప్తే ఆంటీ తిట్టింది ఆ అన్న వాళ్ళు. తర్వాత మేము
Near water bathroom దగ్గర నీ water tank ఉంది.
yes, enters to the hostel
ఇంకా ఆంటీ వాళ్ళు చాలా తిడతారు మేడం మాకు.
near water tank, to the hostel, bathrooms,
కానీ మేమేం చేయాలి? అన్నం కూడా ఫుడ్ అస్సలు మంచిగా చేయరు మేడం.
ఫుడ్ అసలు మంచిగా ఉంది.
through hostel, through water tank.
ఇప్పుడు ఎట్లా మా అందరికి ఎంతమందికి అయింది ఇట్లా పిల్లలకి తెలుసా నీకేమైనా?
తెలియదు మేడం, నేను అడగలేదు.
మెత్తగా అయినా మెత్తగానే ఎట్లుంది?
అయితే వాళ్ళు తినలేరు మేడం సరిగా, అయితే కష్టం అయిపోతుంది.
లెక్క ఉంది మేడం. అట్లా
బేటా, ఒకటి చెప్పనా, వింటారా? మీరు భయపడాల్సిన అవసరం లేదు.
ఇట్లా చూస్తే మన ఉస్మానాబాద్ దొడ్డుగుంటుంది చూడు.
మేడం మీకు ఫ్యాక్ట్ చెప్తే, ఏం జరిగిందో చెప్తే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.